నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తొలిసారి విశ్వ హిందూ ఆద్వర్యం లో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండల కేంద్రంలో గ్రామంలోని తొలిసారిగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భక్తాంజనేయ స్వామి దేవాలయంలో సీతానవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు సీమంతాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ములకలపల్లి ప్రధాన ఆచార్యులు ముకుందల సత్యనారాయణ శాస్త్రి, రమాదేవి దంపతులు, ఎంపీటీసీ మెహర్ మణి, మండలం మహిళా సంఘం అధ్యక్షులు జయశ్రీ, మహిళా భక్తులు, విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షులు కారపూరి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు పువ్వల శ్రీనివాస్, ఆంజనేయ స్వామి దేవాలయం వైస్ చైర్మన్ బిక్కమల్ల సుధాకర్, శేషగిరి, యువ నాయకులు మిరియాల అవినాష్, జిల్లా సామాజిక సమరసత ప్రముఖ గొడ్ల రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Reporting SR7 TV news Nagendrababu.